నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి కొన్ని అవకాశాలను అందిపుచ్చుకునే సందర్భాలు కనిపిస్తున్నాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభించుకుంటూ ఉంటారు. లాభసాటితో కూడినటువంటి పనులను చేపడుతూ ఉంటారు. విద్యా వైద్యపరమైనటువంటి అంశాల్లో ఆచితూచి వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సాయంకాలం అమ్మవారికి దీపారాధన సమర్పణ చేసుకుని అర్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు భాగస్వామ్య సంబంధమైనటువంటి అంశాల్లో వివాదాలు ఇబ్బందులను కలగచేస్తుంటాయి. దూరదేశ సంబంధమైనటువంటి వార్తలు ఉంటుంటాయి. ప్రయాణాలు కూడా చేసే అవకాశాలుంటాయి. వృత్తి ఉద్యోగ విషయాల్లో ఊహించనటువంటి వ్యక్తులను కలుసుకుంటూ ఉంటారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని జాజి పుష్పాలతో పూజించటం మంచిది. మిథున రాశి వార్లకు ముఖ్యమైనటువంటి వార్తలు అందుతూ ఉంటాయి. ప్రయాణ సంబంధమైనటువంటి ప్రణాళికలను రూపొందించుకోవాలి. ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల విషయంలో దుబారాలు తగ్గించుకోవటం మంచిది. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్ర పారాయణ చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు కొన్ని తెలుస్తూ ఉంటాయి. ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. వ్యాపార సంబంధమైనటువంటి లాభాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనక మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అభిషేకము కానీ అర్చన కానీ నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు వాహన సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వచ్చే అవకాశాలుంటాయి. ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని చికాకులు ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఇక ముఖ్యమైనటువంటి ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ప్రణాళికలను రూపొందించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారిని చెరుకు రసముతో అభిషేకం చేసుకోవటం మంచిది.
కన్యారాశి వారు తాము చేపట్టిన పనులను అనుకూలంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తుంటారు. వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ప్రణాళిక లోపాలు లేకుండా వ్యవహరిస్తూ ఉండాలి. శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలు లభిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కాలభైరవాష్టకమును పారాయణం చేసుకోవటం, శివనామస్మరణ చేయటం మంచిది. తులారాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో రావలసిన బాకీలు వసూలు అవుతూ ఉంటాయి. వాటి కోసం మీరు కూడా వ్యక్తిగతంగా ప్రయత్నం కూడా చేస్తూ ఉండాలి. ఇక ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి వివాదాలను కొని తెచ్చుకోవటం వలన ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విభూతితో అర్చన చేయటం, చలివిడిని నివేదన చేయటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు అభిమానులు అలాగే మిమ్మల్ని అనుసరించేటటువంటి వ్యక్తుల యొక్క సహకారాన్ని పొందుతూ ఉంటారు. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. బ్యాంకు సంబంధమైనటువంటి ఆర్థిక లావాదేవీల విషయంలో ఏమాత్రము కూడా అజాగ్రత్తగా ఉండదు. విద్యా ఉద్యోగ సంబంధమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వారాహి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి నమస్కారం చేసుకోవటం, అర్చనను నిర్వహించటం మంచిది. ధనుసు రాశి వారు చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. నూతనమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ఇతరులు మిమ్మల్ని నమ్మించి మోసం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. వ్యక్తిగత విషయాలను రహస్యంగా ఉంచటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శక్తి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్ర పారాయణం చేయాలి. మకర రాశి వారు వ్యాపార వ్యవహారిక విషయాల్లో శక్తికి మించినటువంటి పెట్టుబడులు పెట్టి ఇబ్బంది పడుతూ ఉంటారు. రుణ బాధలు కూడా ఒత్తిడిని కలగచేస్తూ ఉంటాయి. ఇక ఆరోగ్య విషయాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులను పొందుతుంటారు. సామాజిక గౌరవాలను పొందుతారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించటం మంచిది.
కుంభరాశి వారు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. మీనరాశి వారు తాము నిర్వహిస్తున్నటువంటి వృత్తి వ్యాపారాలను విస్తరణ చేసేటటువంటి అవకాశాలుంటాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి ఖర్చులకు దూరంగా ఉండటం, వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మీనాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మీనాక్షి అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ఇది ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.